కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం.
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలను.
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం.
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆలోచనలను.
మనువాద రాజ్యం భారతదేశంలో కొనసాగుతున్నటువంటి రోజుల్లో ఒక అస్పృశ్యుడు, ఒక అంటరాని వాడు పాఠశాలలో విద్యను అభ్యసించడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి వారు అతను చదువుకోనియకుండా ఆటంకపరిచినటువంటి సంఘటన మనందరికీ తెలుసు. ఆటంకాన్ని అన్నింటినీ ఎదిరించి ప్రపంచ మేధావిగా విద్యను అభ్యసించినటువంటి గొప్ప మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ దేశానికి అత్యుత్తమైనటువంటి, ప్రపంచంలోనే అత్యుత్తమైనటువంటి రాజ్యాంగాన్ని రచించి ఈ దేశానికి అందించడం జరిగింది. మనువాద ధర్మంలో అగ్రవర్ణాలకు ఒక న్యాయం, దళితులకు ఒక న్యాయం ఉండేటువంటి ఆ రోజుల్ని రద్దుపరిచి ఈ దేశంలో ఉండేటువంటి ప్రతి పౌరుని కూడా సమాన అవకాశాలు కల్పించినటువంటి గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వారు భారత రాజ్యాంగం ద్వారా ఈ దేశాన్ని ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉంచినటువంటి వ్యక్తి. వారి స్ఫూర్తిదాయకంగా ఎంచుకొని గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చిన్న రాష్ట్రాల వల్లనే ఈ దేశం అభివృద్ధి చెందుతుందనేటువంటి రాజ్యాంగ సూత్రీకరణను అనుసరించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఇలా భారతదేశంలోని అత్యున్నతమైనటువంటి రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రాన్నిగా తయారు చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. కేసీఆర్ గారికి ఎలా సాధ్యమైందంటే రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రాసిన విధానాన్ని అనుసరించే వారికి సాధ్యమైంది. మరి అలాంటి మహామేధావి ఇవాళ ఒక రాజు ఈ దేశాన్ని పరిపాలించినటువంటి ప్రధాని అయినా కూడా ఈ దేశంలోనే మాత్రమే అందరికీ తెలిసి ఉంటుంది, కొద్దిమందికి మాత్రమే ప్రపంచంలో తెలిసి ఉండొచ్చు. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం లేనటువంటి దేశమే లేదు. కొలంబియా యూనివర్సిటీలో ఏ సింబల్ ఆఫ్ నాలెడ్జ్ అంటే తెలివైనటువంటి వాడు ఎవరు ఈ యూనివర్సిటీలో చదువుకున్నాడు అని తెలుసుకుంటే మొట్టమొదట్లో అంబేద్కర్ పేరు రావడం, కొలంబియా యూనివర్సిటీలో ఆయన నిలువెత్తు విగ్రహాన్ని పెట్టడం అంటే ఇది ఎంత గర్వకారణం మన దేశానికి మనం ఆలోచించాలి. మరి అలాంటి గొప్ప వ్యక్తి రాసినటువంటి రాజ్యాంగం ద్వారా ఈ దేశాన్ని అభివృద్ధి సాధిస్తుందని, అందరూ సమానమని, కులమతాల రహితమైనటువంటి పరిపాలన అందించాలని కేసీఆర్ ఏ ఆశయంతో అయితే పనిచేసిండో ఆ ఆశయాన్ని మనం అందరం కొనసాగిద్దాం. అంబేద్కర్ గారికి, ప్రపంచ మేధావైన అంబేద్కర్ గారికి మనం ఘనమైన నివాళులు అర్పించవలసిందిగా ఈ సందర్భంగా అందరినీ కోరుతా ఉన్నాను.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి నూట ముప్పై మూడవ జయంతి పురస్కరించుకొని ఇక్కడ తెలంగాణ భవన్లో పార్టీ జిల్లా అధ్యక్షుడు తోట ఆగన్న గారి ఆధ్వర్యంలో దానికి మేమందరము ఇక్కడ హాజరై వారిని ఆ మహనీయులను ఇవాళ జయంతి సందర్భంగా నివాళులర్పించుకోవడానికి ఘనంగా, ఎందుకంటే రాజ్యాంగాన్ని రచించుట్లనే ఇవాళ మనకు పెద్దలు చెప్పినట్టుగా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఆ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాతనే చిన్న జిల్లాలు తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు చిన్న జిల్లాలు చేసిర్రు. దానిలో మహిళలకు కూడా రిజర్వేషన్ తెచ్చి ఆ మహనీయుడు తెచ్చుట్లనే ఇవాళ మనము ఈ జిల్లా పరిషత్కు జిల్లా పరిషత్ చైర్పర్సన్గా నాకు అవకాశం వచ్చింది. ఏదైనా కూడా ఆ రాజ్యాంగాన్ని రచించిన మహనీయుని మనము ఎల్లవేళలా గుర్తించుకొని వారి జయంతి సందర్భంగా ఇవాళ తెలంగాణ భవన్లో కలుసుకొని అందరం కూడా శుభాకాంక్షలు తెలియజేసుకొని వారిని స్మరించుకోవడం, వారి గొప్పతనాన్ని స్మరించుకోవడము అనేది నేటి తరానికి కూడా మనము గుర్తు చేసుకుంటూ కూడా ప్రతి రో ప్రతి జయంతి సందర్భంగా కూడా అందరూ కలుసుకొని నేటి తరానికి కూడా గుర్తు చేయడం కూడా చాలా గొప్పతనము. ఎందుకంటే అలాంటి మహనీయులను మర్చిపోవద్దు అనే జయంతి సందర్భంగా మనం వారు రచించిన రాజ్యాంగాన్ని అన్నిటినీ సృష్టించుకొని ఇవాళ బడుగు బలహీన వర్గాలకు కూడా ఆశాజ్యోతి కదా, అందరికీ కూడా ఒక బడుగు బలహీన వర్గాలకే కాదు అందరి వాడు అంబేద్కర్ అని నేను తెలియజేసుకుంటూ వారికి మళ్ళొక్కసారి కూడా ఇక్కడికి వచ్చిన అందరికీ వారికి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రపంచ మేధావి, భారత జాతి, భారతదేశం యావత్తు గర్వించదగ్గ గొప్ప వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. బడుగు బలహీన వర్గాల పాలిట ఆశాజ్యోతి. ఈరోజు భారతదేశానికి రాజ్యాంగం రచించి ఒక గొప్ప ప్రజాస్వామ్య దేశంగా పరిడవిల్లడానికి ఆనాడు రూపకల్పన చేసిన మేధావి భారతదేశంలో పుట్టడం మనందరికీ గర్వకారణం. ఈరోజు ఆయన రచించిన రాజ్యాంగం ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కె చంద్రశేఖరరావు గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూపిన మార్గంలో వారు నిర్దేశించిన రాజ్యాంగ స్ఫూర్తితోటి ఈరోజు ఎస్సీల పట్ల, ఈరోజు బీసీల పట్ల, అట్లాగే ఇంతకుముందు సోదరి చెప్పినట్టుగా చిన్న జిల్లాలు ఏర్పాటు చేసి పరిపాలన సౌలభ్యం కోసం చిన్న మండలాలు ఏర్పాటు చేసి ప్రజలకు చట్టాన్ని, ప్రజలకు పరిపాలనా వ్యవస్థను ప్రజల దరికి చేర్చిన గొప్ప నాయకుడు గౌరవనీయులు తొలి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు. ఈరోజు బాబా సాహెబ్ అంబేద్కర్ గారు చూపిన మార్గంలో, వారు చెప్పిన మార్గంలో ఆచరించి ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని ఈ దేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దారు. బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు కల్పించి అందరూ చదువుకోవాలి, ఆర్థిక సామాజిక స్వావలంబన సాధించి అభ్యుదయం చెందాలని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలు కన్నారు. వారి సూచించిన ప్రకారం వారి ఆలోచన విధానాన్ని మనందరం కూడా కొనసాగించినప్పుడే వారికి నిజమైన నివాళి అర్పించినట్టు అని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు తెలంగాణ భవన్లో భారత రాష్ట్ర పార్టీ rajanna sircilla జిల్లా కార్యాలయంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలకు హాజరైన ప్రజా గౌరవ ప్రజాప్రతినిధులు, గౌరవ నాయకులు, మా అన్నదమ్ముళ్ళు, పెద్దలందరూ, మా అక్కచెల్లెళ్ళు, మిత్రులందరికీ కూడా పేరు పేరున జయంతి శుభాకాంక్షలు, నమస్కారాలు.